నమస్తే అవధాని. మనం ఫ్రీలకు చాలా ఎక్కువ అలవాటు పడ్డాం. దాంట్లో ఈ సెక్షన్ ఆ సెక్షన్ సంబంధం లేదు. అండ్ ఎంత తక్కువకి వీలైతే అంత తక్కువకి. ఇది వాస్తవానికి దీర్ఘకాలంలో మంచిది కాదు. తాత్కాలిక ప్రయోజనాలు బాగానే ఉంటాయి, కానీ దీర్ఘకాలంలో దీనివల్ల వచ్చే నష్టాలు చాలా ఎక్కువ ఉంటాయి. నాకు తెలిసి అంతకు ముందు కన్నా two thousand four two thousand three four తర్వాత అక్రాస్ the nation అన్ని రాష్ట్రాల్లో దేన్నైనా సరే ఫ్రీగా ఇస్తాము అని ప్రజలకు చెప్పి వాళ్ళ ద్వారా ఓట్లు తీసుకోవడం. ఒక సందర్భంలో దీన్ని క్విడ్ ప్రోకో అని కూడా అన్నారు. అది అవునా కాదా తర్వాత, బట్ మీకు మేము ఇది ఫ్రీగా ఇస్తాము, మమ్మల్ని పవర్లోకి తీసుకురండి. Majority section of the society వాళ్ళకి ఫ్రీగా ఇది ఇస్తాము అది ఇస్తాము అని పాలకులు అలవాటు చేశారు. అది పాలకుల పక్షాన. ప్రజలు ఫ్రీగా వస్తే తీసుకోవడంలో తప్పేమిటి? When government is offering there is nothing wrong అనే సైకలాజికల్ దీనికి వీళ్ళు వచ్చేసారు. ఇద్దరూ రెండు వైపులా మేం తప్పు కాదు, వాళ్ళు అడుగుతున్నారు కనుక మేము ఇస్తున్నాం రాజకీయ నాయకులు, వాళ్ళు ఇస్తున్నారు కనుక మేము తీసుకుంటున్నామని ప్రజలు. It's a blame game. వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద ఆరోపణలు. కానీ వాస్తవం ఏంటంటే ఇద్దరు తప్పే. ఆ ఇద్దరూ తప్పి దాని ప్రభావం, ప్రతికూల ప్రభావం ఏమిటి అంటే, ఒక సానుకూల ప్రభావం రాజకీయ పార్టీలకి వాళ్ళు పవర్లోకి వస్తున్నారు ఈ పేరు చెప్పి ఎక్కువగా, అంటే మెజారిటీ సందర్భాల్లో. ఇంకొక వైపు public for whatever sections it is వాళ్ళు తాత్కాలికంగా లబ్ధి పొందుతున్నారు. దీర్ఘకాలికంగా ఏమిటంటే దీని ప్రతికూలత ఆర్థిక వ్యవస్థ మీద భరించలేనంత. అదేమిటి అంటే yes, that's what it is. At least ఇవాళ ఒక పేపర్లో ఈనాడులో వచ్చిన కథనం బాగుంది. మన విద్యుత్ రంగ సంస్థల అప్పు లక్ష కోట్లు దాటింది. Just imagine. దీంట్లో ఇప్పుడు ఇప్పుడు రా ఎవరు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్గా వచ్చిన తర్వాత కర్ణాటకలో అమలు చేసిన ఫ్రీ పవర్ దాన్ని ఇక్కడ అమలు చేశారు. అలాగే అంతకుముందు ఎప్పుడో దాదాపు ఇరవై ఐదు ఇరవై ఏళ్ల క్రితం, రెండు దశాబ్దాల క్రితం రాజశేఖర రెడ్డి మొదలుపెట్టిన free power to farm sector అది నడుస్తుంది. ఈ రెండు నడుస్తాయి.